యాజకుడైన జెకర్యా దేవాలయంలో సేవ చేస్తున్నప్పుడు ఆయనకు దేవదూత గబ్రియేలు దర్శనమిచ్చాడు. భయపడకుము జెకర్యా, నీ ప్రార్థన వినబడింది. నీ భార్య ఎలీసబెతు ఒక కుమారుని కనబోతుంది. అతనికి యోహాను అనే పేరు పెట్టుము. జెకర్యా ఆశ్చర్యంతో, అలా ఎలా జరుగుతుంది ప్రభూ? మేము వృద్ధులం. గాబ్రియేలు ధైర్యంగా, నేను దేవుని సన్నిధిన నిలిచే గబ్రియేలు ఈ శుభవార్త తెలియజేయమని పంపబడ్డాను. నీవు విశ్వసించకపోవుట చేత ఈ మాటలు నెరవేరే వరకు నీవు మూగవాడవైపోదు. జెకర్యా, ఎలీసబెతు వృద్ధులైన దేవుని కృపవలన వారికి శిశువు కలిగాడు. అతనికి యోహాను అని పేరు పెట్టారు. యోహాను చిన్నప్పటి నుండి ప్రత్యేకమైన శిక్షణలో పెరిగాడు. తండ్రి జెకర్యా, తల్లి ఎలీసబెతు దేవుని వాక్యాన్ని అతనిలో నాటారు. కాలక్రమేణా యోహాను ఎడారిలో నివసిస్తూ దేవుని పిలుపును ఎదురుచూశాడు. యోహాను రోజు ప్రజలకు బాప్తిస్మము ఇస్తూ రాబోయే రక్షకుని గురించి ప్రకటిస్తూ ఉండేవాడు. యోహాను ప్రజలను పిలిచిన మాటలు గర్జనగా వినిపించేవి, మనస్సు మార్చుకోనుడి, దేవుని రాజ్యం సమీపించింది. అతడు జోర్డాన్ నదిలో ప్రజలకు బాప్తిస్మము ఇచ్చెను. యోహాను యేసుని జోర్డాన్ నదిలో బాప్తిస్మం ఇచ్చాడు. నీటిలో నుండి ఆయన బయటికి వచ్చిన క్షణంలో ఆకాశం తెరిచినట్లయింది. ఒక పావనమైన పావురం మేఘాల నుండి దిగివచ్చింది. హేరోదు రాజు చేసిన తప్పు గమనించి యోహాను నేరుగా చెప్పాడు, నీ అన్న భార్యను నీవు తీసుకోవడం సరికాదు. దీంతో అతనిని జైల్లో పెట్టేశారు. కాని యోహాను నెత్తిన ఉంచిన ధర్మం మాత్రం ఎప్పటికీ తలవంచలేదు. ఈరోజు హేరోదు రాజు పుట్టిన రోజు. అతడి కొలువులో సంగీతం, విందు, ఆనందం వెల్లివిరుస్తున్నాయి. అతడి చుట్టూ రాజ్యంలో ఉన్న గొప్పవారు, యోధులు, అధికారులు ఉత్సాహంగా ఉన్నారు. ఆ వేళ వేదికపైకి వచ్చిన ఓ యువతి హేరోదియా కుమార్తె. ఆమె నాట్యం అందరి హృదయాలను కట్టిపడేసింది. హేరోదు ఆశ్చర్యంతో ఆమెను చూస్తూ ఉన్నాడు, నీవు నన్ను ఎంతగానో సంతోషపెట్టినావు. నీకు కావాల్సింది ఏదైనా అడుగు, నా రాజ్యం సగం అయినా ఇస్తాను. ఆమె తన తల్లి దగ్గరకు చూసింది. బాప్తిస్మమిచ్చే యోహాను తల పళ్ళెంలో పెట్టి నాకివ్వండి. ఆ మాట విన్న హేరోదు ఒక్కసారిగా విరిగిపోయాడు.
శపథం చేశాడు కాబట్టి వెనక్కి తిప్పలేకపోయాడు. మౌనంగా తలవంచి భటుడిని పిలిపించాడు. యోహాను జైలులో ప్రార్థనతో నిమగ్నంగా ఉన్నాడు. ఆయనకు చావు భయంకరం కాదు, ఎందుకంటే ఆయనకు జీవితం దేవునివి. కాసేపటిలో సైనికుడు పళ్ళెంలో ఆయన తల తీసుకుని బయలుదేరాడు. తల్లి హేరోదీయ సంతోషంతో ఆ పళ్ళెం తీసుకుంది. యోహాను ధైర్యంగా నిలిచిన ప్రవక్త. ఆయన స్వరం ఇప్పటికీ మన హృదయాల్లో మోగుతోంది. ప్రభువు మార్గాన్ని సిద్ధపరచండి. యోహాను ఈ లోకాన్ని వదిలిపోయాడు, కానీ అతని మాటలు ఇంకా మన హృదయాల్లో మూటగట్టుకు ఉంటాయి. ప్రభువు రాబోతున్నాడు. మీ జీవితం సిద్ధం చేయండి.